హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మీకు కట్ వర్క్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది కొంచెం స్పీడ్ మూమెంట్లో వీడియో చేస్తున్నాను. ఎందుకంటే టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. నేను కూడా ఎక్కువ అంటే టైమింగ్ ఎక్కువ ఉండడం వల్ల మీరు కూడా చూడకపోవచ్చు. అందుకని తక్కువ కుదించి పెట్టడం జరిగింది వీడియోని. ఒకసారి చూడండి ఎలా చేస్తున్నాను, ఎలా కుడుతున్నాను అనేది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను అర్థమయ్యేటట్టు వివరంగా స్లో మోషన్లో కూడా వీడియో చేసి పెడతాను. ఇప్పుడు నేను హ్యాండ్స్ తీసుకుంటున్నాను. హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ ఆల్రెడీ వర్క్ వచ్చేసింది మనకి. వర్క్ వచ్చింది కాబట్టి దాన్ని బట్టి నేను సింగిల్ పాదంతోనే వేసుకుంటున్నాను. స్టోన్స్ ఉన్నాయి, దానివల్ల సింగిల్ పాదంతో నేను స్టిచ్చింగ్ అనేది చేసుకొని అలా కట్ చేసుకుంటున్నాను. ఎలా వస్తుంది అనేది ఒకసారి చూడండి. ప్రతి కాట్ దగ్గర మనం ఎక్కడైతే కటింగ్ చేస్తామో ఆ కట్ వర్క్ దగ్గర చిన్న కాట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది ఆ విధంగా. లేకపోతే మనకి రౌండ్ అనేది సరిగా రాదు. కట్ చేయకపోతే మన కాట్ అనేది పెట్టుకోవాలి తప్పకుండా. ఆ విధంగా రివర్స్ అనేది చేసుకొని ఒక స్టిచ్చింగ్ అనేది మనం వేసుకోవాలి. స్టోన్స్ ఉన్నాయి, జాగ్రత్తగా చేయాలి. స్టోన్స్ ఉన్న దగ్గర నీడిల్స్ విరిగిపోతాయి. విరిగిపోయినప్పుడు కూడా మీకు సటిల్ ప్రాబ్లం వస్తుంది. తర్వాత వచ్చేసి నీడిల్ కూడా ఒక్కొక్క నీడిల్ సెట్ అవ్వదు. సెట్ అయినా కూడా మీకు దారం అనేది సరిగ్గా రాదు. అందువల్ల స్టోన్స్ ఉన్న దగ్గర చాలా జాగ్రత్తగా నెమ్మదిగా కుట్టడం నేర్చుకోండి. నేను వీడియో మాత్రమే స్లో స్పీడ్ పెట్టానండి. చెప్పడం మాత్రం నీట్గా నెమ్మదిగా చెప్తాను, అర్థం చేసుకోండి. మనం లైనింగ్ పీస్ అనేది అటాచ్ చేసుకున్నాము. హ్యాండ్స్ అనేది పక్కకు పెట్టుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది లైనింగ్కి అంటించుకుందాము. స్టిచ్చింగ్ అనేది చేసుకొని దానికి ఉన్న ఓకే ఆ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది లైనింగ్ స్టిచ్చింగ్ చేసుకుందాం దానికి బ్యాక్ పార్ట్కి.
మనము ఫీజింగ్ ముందుగానే పేపర్ ఫీజింగ్ అనేది ఉంటుందండి, దాన్ని మనం లైనింగ్కి అంటించుకొని ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకొని మనం కట్ వర్క్ బ్లౌజ్కి కంపల్సరీ ఫీజింగ్ వేయాలండి. ఫీజింగ్ వేయకుండా కూడా కొంతమంది కుడతారు క్లాత్లతో కానీ లేదంటే ఇంకేదైనా, కానీ స్టిఫ్గా ఉండదు, నిలబడదు. ఆ విధంగా మనం బ్యాక్ పార్ట్కి వేసుకుందాము. పేపర్ ఫ్రీజింగ్ అనేది రెండు లేయర్లు వేయాలండి. రెండు లేయర్లు వేస్తేనే స్టిఫ్గా ఉంటుంది, మనకి ఫోల్డింగ్ అవ్వదు. కట్ వర్క్ దగ్గర ఫోల్డింగ్ అవ్వకుండా ఉండాలి అంటే కంపల్సరీ రెండు లేయర్లు అనేది వేసుకోవాలి. మీకు అర్థం అవ్వడం కోసం అని చెప్పేసి నేను ఫీజింగ్ అనేది అలా తీసుకున్నాను. యాక్చువల్లీ ఎక్కడైతే మన కట్ వర్క్ ఉందో అక్కడ వరకు కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకొని మిగతాది అనేది మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. కానీ నేను మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ఆ విధంగా నేను ఫీజింగ్ మీదే స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. అలాగా రెండింటిని కంప్లీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ వర్క్ దగ్గర మనం ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా మనం రివర్స్ చేసుకుంటే నీట్గా రౌండ్ దగ్గర కూడా షేప్ అనేది నీట్గా రావడం కోసం ఆ విధంగా చేసుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు కట్ వర్క్ దగ్గర స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే నిలబడిపోతుంది, అది బాగుంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డౌన్ కూడా మనం కట్ వర్క్ అనేది వేసుకోవాలి. ఫుల్ కట్ వర్క్ బ్లౌజ్ అండి. ఎక్కడ కూడా అంటే హ్యాండ్స్కి, బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, డౌన్ నడుము భాగం కూడా కట్ వర్క్ అనేది వస్తుంది. ఇది చూడండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వారు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు అర్థం కాకపోతే అడగండి, నేను చెప్తాను. ఆ విధంగా నీట్గా వస్తుంది. ఇప్పుడు హుక్స్ పట్టి తాడు పట్టి వేసుకుందాము.
ఇలాగా మనం అది కూడా అక్కడ లోడింగ్ అనేది చేసుకుంటే నీట్గా ఉంటుంది. లోడింగ్ చేయకపోతే నీట్గా ఉండదు. ఏం కుట్టు వేసుకోవాలి, గ్యాప్ రాకుండా కూడా అలా మడత పెట్టి స్ట్రేట్గా కుట్టేసి కొంతమంది వదిలేస్తారు. నా దగ్గరకు అలా చాలా బ్లౌజులు వచ్చాయి. అలా కాకుండా కింద కూడా మనం స్టిచ్చింగ్ అనేది క్లోజ్ చేసుకోవాలి. అలా స్టి క్లోజ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనము ఉక్సు పట్టి వేసుకుంటున్నాము. ఉక్సు పట్టి కూడా ఎలా వేసుకుంటామో చూడండి ఒకసారి. అది కూడా లోడింగ్ చేయాలి, లోడింగ్ చేయకపోతే అవ్వదు. లా లోడింగ్ చేస్తూ క్లోజ్ చేసుకుంటేనే నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. మనం బ్లౌజ్ కుట్టామంటే ఫినిషింగ్తో కుట్టాలండి, నార్మల్గా కుట్టకూడదు. కుట్టామంటే కుట్టామన్నట్టు కుట్టకుండా నీట్గా ఫినిషింగ్ ఇచ్చేసి కుట్టాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్. ఆల్రెడీ మీకు తమ్నెల్లోనే చెప్పాను, prince cut cut work blouse అని. అది చూసే వీడియో చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. కానీ నేను కంటెంట్ ఉంటేనే అక్కడ పెడతాను తమ్నెల్ కూడా, లేకపోతే కంటెంట్ లేకపోతే పెడతాను. ఒకసారి చూడండి. ఇప్పుడు లైనింగ్ మనం అంటించుకొని మిగతా ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కూడా మనం కట్ చేసుకోవాలి. నాకు రోడ్డు మీద షాప్ అంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. మధ్య మధ్యలో చాలా వాళ్ళు రోడ్డు మీద అమ్మే వాళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళ సా వాళ్ళు సౌండ్ బాక్స్ పెట్టుకొని వస్తూ ఉంటారు, మైకులు పెట్టుకొని. దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి కూడా ఫీజింగ్ అనేది ఆ విధంగా తీసుకొని వేసుకోవాలి. అలా ఫీజింగ్ వేస్ట్ చేయొద్దండి ఎప్పుడు కూడా. నేను అనేది ఎందుకు మీకు తెలియడం కోసం అని చెప్పేసి నేను ఎక్స్ట్రా ఫీజింగ్ తీసుకున్నాను. యాక్చువల్లీ ఆ మధ్యలో మనం ఎక్కడైతే స్టిచ్చింగ్ చేస్తున్నామో అక్కడ కటింగ్ చేసుకొని ఆ పక్క నుంచి లైనింగ్ మీద మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. నేను మీకు అర్థం అవ్వడం కోసం అని చెప్పేసి వెడల్పుగా నీట్గా తీసుకున్నాను. యాక్చువల్లీ ఇలా తీసుకున్నా బాగానే ఉంటుంది, కానీ ఫీజింగ్ వేస్ట్ అవుతుంది. మనం అది కూడా చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను, ఫీజింగ్ లేకుండా తీసుకోవాలి. అలా మధ్య మధ్యలో కాట్ అనేది పెట్టుకుంటే మనకి అలాగా మధ్య మధ్యలో కటింగ్ అనేది పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. నాకు మధ్యలో కస్టమర్ అనేది కాల్ చేశారు, అందువల్ల నేను మళ్ళీ రిపీట్ చేయవలసి వచ్చింది ఒకేసారి ఆ వాయిస్ని.
మనం డబుల్ ఫీజింగ్ వేసాం కాబట్టి కొంచెం తిప్పడానికి ఇబ్బంది అవుతుంది, చూసుకోండి. అందుకే నేను చెప్పాను కదండి, ఫీజింగ్ మీద కాకుండా లైనింగ్ మీద వేసుకుంటే ఇబ్బంది ఉండదు. చూసారు కదా ఫ్రెండ్స్, కట్ వర్క్ ఎంత నీట్గా వచ్చిందనేది. అలా తీసుకోవాలి. అలా మనం స్టిచ్చింగ్ కూడా పైనుంచి వేసుకోవాలి. మనకు రౌండ్ షేప్ అనేది నీట్గా వచ్చేలాగా తీసుకోవాలండి. మరి కట్ వర్క్ బ్లౌజ్ అంటే నీట్గా ఉండాలి కదా. మనం ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కూడా కటింగ్ చేసుకొని ప్రిన్స్ కట్ సైడ్ పీసులు ఉంటాయి కదా, వాటిని జాయింట్ చేసుకుందాం. మనం ఫ్రంట్ పార్ట్కి సైడ్ పీసులు జాయింట్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా రెండు వైపులా జాయింట్ అనేది చేసుకున్న తర్వాత నెక్స్ట్ డౌన్ సైడ్ కూడా మనకి కట్ పీసులు అనేది వేసుకోవాలి. రౌండ్ అనేది నీట్గా తిప్పుకోవాలని, నీట్గా తిప్పుకుంటేనే బాగుంటుంది, లేకపోతే నీట్గా రాదు. మనం నీడిల్ అనేది పాయింట్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆ విధంగా తీసుకొని పైనుంచి మళ్ళీ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్రంట్ కూడా ఎంత నీట్గా వచ్చిందనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలుపుకోవడం. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకుందాం. ఇప్పుడు రెండు వైపులా జాయింట్ చేసుకున్నాం కదా, రెండు హ్యాండ్స్ జాయింట్ అయిపోయిన తర్వాత సైడ్ భాగం కూడా కలుపుకుందాం. ఇప్పుడు రెండు వైపులా కూడా మనం జాయింట్ అనేది చేసుకున్నాము, కంప్లీట్ అయిపోయినట్టే. బ్లౌజ్ నడుము కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని మనము చూసుకోవాలి. ఏదైనా ఎక్కువ తక్కువ ఉందా లేదా, మెజర్మెంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా లాస్ట్ మనం చూసుకున్న తర్వాతే కంప్లీట్ అయిందని చెప్పేసి అనుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కనుక చూస్తే ఒక పది మందికి షేర్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్ మీకు మీకోసం అని పెడతాను. తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Okay friends, back side thread కూడా ఆ విధంగా రెడీమేడ్ దొరుకుతుంది. రెడీమేడ్ తయారు చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, చెప్తాను. నాకు చాలామంది కామెంట్ కూడా చేస్తున్నారు, చేసిన వాళ్ళందరికీ రిప్లై ఇస్తున్నాను, ఇస్తాను కూడా. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాను.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అయితే నేను కంప్లీట్గా రెడీ చేస్తాను. క్లోజ్.